సాదాసీదా దుస్తుల్లో ఒక ఆటోలో బయలుదేరిన లేడీ ఐపీఎస్ను ఇన్స్పెక్టర్ సాధారణ మహిళగా భావించి ఒక రాత్రికి వస్తావా అని అడిగాడు. అప్పుడు జరిగిన సంఘటన పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కుదిపేసింది. ఎండాకాలం మధ్యాహ్నం వేళ, ఎండలు మండుతున్నాయి. ట్రాఫిక్తో రోడ్డు. ఆ జనం మధ్య సాదాసీదా సల్వార్ కమేజ్ వేసుకున్న ఓ మహిళ రోడ్డు మీద వేగంగా నిలబడి ఉంది. ఆమె మామూలు మహిళ కాదు, ఐపీఎస్ అధికారి సాక్షి రాజ్పుత్. కానీ ఈరోజు ఆమె యూనిఫామ్లో లేరు. కొన్ని పర్సనల్ పనుల కోసం కారులో బయలుదేరింది. కానీ కారు కూడా పాడవడంతో ఆటోలో వెళ్లాల్సి వచ్చింది. అప్పటికే ఆ ఆటోలో ఒక వ్యక్తి కూర్చున్నాడు. బలిసిన బాడీతో, ముఖానికి పెద్ద నల్లటి కళ్లజోడుతో ఉన్నాడు. హడావుడిలో సాక్షి అతన్ని పెద్దగా పట్టించుకోకుండా కూర్చుంది. కొంత సమయం తర్వాత ఆ వ్యక్తి మృదువుగా నవ్వాడు. అక్క, ఎక్కడికి వెడుతున్నావు అని అడిగాడు. అంత హడావిడిలోనూ ఎలాంటి ఎక్స్ప్రెషన్ మార్చుకోకుండా ప్రశాంత స్వరంతో నేను పని మీద వెళుతున్నాను అని సాక్షి సమాధానం చెప్పింది. కానీ ఆ వ్యక్తి చూపు మాత్రం ఇంకా ఆమెపైనే ఉంది. నువ్వు చాలా అందంగా ఉన్నావు, సినిమాల్లో ఉండాల్సిందానివి అన్నాడు. సాక్షి ముఖం బిగుసుకుపోయింది. చూడు, నన్నిబ్బంది పెట్టకు అంది. అప్పుడు అతను మళ్ళీ అన్నాడు, సరే, ఈ రాత్రికి మీ ప్లాన్ ఏంటి అని అడిగాడు. ఇది విన్న సాక్షి సహనం వదిలేసి చెంప మీద గట్టిగా కొట్టింది. ఆటో డ్రైవర్ భయపడ్డాడు. ఇంతలో ఆ వ్యక్తి హఠాత్తుగా తన జేబులో నుంచి పోలీసు ఐడి కార్డు తీసి నవ్వుతూ అన్నాడు, నేనెవరో నీకు తెలియదనుకుంటా, నా పేరు ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ అంటూ యూనిఫామ్తోనే ఆమె మీద చెయ్యెత్తాడు. ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు అన్నాడు. సాక్షి కోపంగా అతని కళ్లలోకి చూసి, యూనిఫామ్ అంటే వ్యక్తిత్వం కాదు, మీలాంటి వారు యూనిఫామ్ గౌరవాన్ని మట్టిలో కలిపేస్తున్నారు అంది. కానీ ఆ పోలీసు వెంటనే ఫోన్ చేసి ఇద్దరు పోలీస్ కానిస్టేబుళ్లను పిలిపించాడు. వాళ్ళు సాక్షిని ఆటోలో నుంచి బయటకు లాగడం ప్రారంభించారు. సాక్షి ప్రతిఘటించి కేకలు వేసినా జనం మాత్రం ఎవరూ సాయానికి రాలేదు. కొందరు మొబైల్లో వీడియోలు తీస్తున్నారు. ఇన్స్పెక్టర్ రాకేష్ ఆమె జుట్టు పట్టుకుని జీపులోకి లాక్కెళ్లాడు. ఎంతోమంది క్రిమినల్స్ను జైల్లో పెట్టిన ఐపీఎస్ సాక్షి రాజ్పుత్ను నేడు క్రిమినల్ని చేశారు. అప్పుడు ఆమె అనుకుంది, ఇలా అయినా వెళ్ళి అసలు లోపల పోలీసు వ్యవస్థ ఎలా ఉందో చూడాలి అనుకుంది. పోలీస్ స్టేషన్కు చేరుకోగానే ఇన్స్పెక్టర్ నవ్వి, ఇప్పుడు నేనేంటో చూపిస్తాను అన్నాడు. ఫ్రెండ్స్, ఈ కథలో తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పోలీస్ స్టేషన్లోకి రాగానే ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ గొంతు ప్రతిధ్వనించింది.
మీరు చాలా డ్రామాలు చేశారు, ఇప్పుడు చట్టంతో పెట్టుకున్నావుగా, ఇక అయిపోయింది నీ పని అన్నాడు. ఆమెను పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లేటప్పుడు ఆమె లోపల తుఫాన్ చెలరేగుతోంది. పోలీస్ స్టేషన్ లోపల వాతావరణం వేడెక్కింది. గోడలపై ఉన్న నాయకులు, అధికారుల చిత్రాలు దుమ్ముతో మసకబారాయి. సాక్షిని సాధారణ నేరస్తురాలిలా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పలువురు గ్యాంగ్స్టర్లను అరెస్టు చేసిన ఆమె గురించి అక్కడ ఎవ్వరికీ తెలియదు. ఆమె మీద ఎన్నో పుస్తకాలు కూడా వచ్చాయి. ఒక మహిళా కానిస్టేబుల్ రిజిస్టర్ తీసుకుని పేరు ఏంటి అని అడిగింది. పేరెందుకు, మీరేం చెయ్యాలనుకుంటున్నారో అది చెయ్యండి అని సూటిగా బదులిచ్చిందామె. రాకేష్ ఇంకా కోపంతో ఉడికిపోతూ, నీకు చాలా ధైర్యం ఉందిగా, చూద్దాం అన్నాడు. కానిస్టేబుళ్లు ఆమెను బలవంతంగా లేడీస్ లాకప్లోకి నెట్టారు. ఆ సెల్లో నలుగురు మహిళలున్నారు. సాక్షి వెళ్ళి ఒక మూల కూర్చుంది. కాసేపటికి ఓ మధ్య వయస్కురాలైన మహిళ నెమ్మదిగా వచ్చి ఆమె చేతులు పట్టుకుని, నిన్ను ఏ కేసులో తీసుకొచ్చారో తెలీదా అని అడిగింది. సాక్షి చిన్నగా నవ్వుతూ అంది, ఒక పోలీసును చెంపదెబ్బ కొట్టాను అని. ఆ మహిళ కాసేపు మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత తన ప్లేస్లోకి వెళ్ళిపోయింది. మిమ్మల్ని ఎందుకు అరెస్టు చేశారు అని సాక్షి ఆవిడను ప్రశ్నించగా ఆమె గట్టిగా ఊపిరి పీల్చుకుని, తప్పుడు కేసులో ఇరికించారని, ఇన్స్పెక్టర్ లంచం అడిగారని, ఇవ్వకపోతే దొంగతనం చేశానని ఆరోపించి మూడు నెలల క్రితం ఇక్కడకు తెచ్చారు అని చెప్పింది. ఆ మాటలు సాక్షి హృదయాన్ని కాల్చేశాయి. ఒక్కోసారి వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే యూనిఫామ్లో ఉండాల్సింది అని తెలుసుకుంది. ఆ రోజు రాత్రి ఓ యువతి అరుపులు వినిపించాయి. సార్, దయచేసి నన్ను పంపకండి, నేను నిజం చెబుతాను అని ఏడుస్తోంది. అప్పుడు రాకేష్ వర్మ మాట్లాడుతున్నాడు. ఇప్పటికిప్పుడు నిజం చెప్పడం వల్ల ఉపయోగం లేదు, ఒకటి డబ్బు తెచ్చుకో, లేదా అక్కడికి వెళ్ళు అంటున్నాడు. సాక్షి నరాలు బిగుసుకుపోయాయి. ఇంతకీ ఈ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతోంది? ఇక్కడ యూనిఫామ్ ముసుగులో బేరసారాలు జరుగుతున్నాయా? న్యాయ వ్యవస్థ అసలు స్వరూపం ఇదేనా? అది కేవలం పోలీస్ స్టేషన్ మాత్రమే కాదు, నరకంలా కనిపించింది సాక్షికి. రెండో రోజు తెల్లవారుజామున, రండి అందరూ క్యూలో, ఇన్స్పెక్టర్ వస్తారు, పేరు చిరునామా రాయండి అని అరిచాడు. అయితే తన డీటెయిల్స్ చెప్పకూడదు అనుకుంది ఆమె. ఇంతలో అక్కడికి ఇన్స్పెక్టర్ వచ్చి ప్రతి ఖైదీ పేరును అడిగారు. సాక్షి వంతు రాగానే తలదించుకున్నాడు. ఇన్స్పెక్టర్ కొంచెం అనుమానంగా ఆమె వైపు చూసి ముందుకు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ రాకేష్ చిరునవ్వులు చిందిస్తూనే ఉన్నాడు. ఆ రోజు సాక్షిని పోలీస్ స్టేషన్లోని మరో గదికి తీసుకెళ్లారు. ఆ గది కాస్త డిఫరెంట్గా ఉంది. ఓ పాత మురికి సోఫా ఉంది. ఫ్యాన్ మెల్లిగా తిరుగుతోంది. మరో మూలన కెమెరా ఉంది. కాసేపటికి ఇన్స్పెక్టర్ రాకేష్ కూడా గదిలోకొచ్చాడు. ఇప్పుడు అసలు పేరు చెప్పండి అన్నాడు. సాక్షి మౌనంగా ఉండిపోయింది. సరే వదిలే, ఇప్పుడు నువ్వు ప్రభుత్వ అతిథివి అనేసి వెళ్ళిపోయాడు.
మరుసటి రోజు ఉదయం పోలీస్ స్టేషన్లో కలకలం రేగింది. కొత్త ఖైదీలను తీసుకొస్తున్నారు. కొందరిని విచారణకు పంపారు. ఆ ఉదయం తిరిగి సాక్షిని చిన్న గదికి తీసుకెళ్లారు. ఈరోజు అక్కడ మరో వ్యక్తి ఉన్నాడు. డిఎస్పి అమితేష్ త్రిపాఠి. నిజాయితీపరుడు, కానీ కఠినమైన అధికారి. అతని కళ్లలో అనుమానం కనిపించింది. ఆమె కూర్చోగానే అతను అడిగాడు. సాక్షి మళ్లీ తల వంచి తన పేరు సీమ అని సమాధానం చెప్పింది. డిఎస్పి త్రిపాఠి ఆమె వైపు నిశితంగా చూశాడు. మీ ప్రవర్తన సాధారణ మహిళలా లేదు. మీ పేరు రికార్డుల్లో ఎక్కడా లేదు. ఎఫ్ఐఆర్ లేదు, ఫిర్యాదు లేదు అన్నాడు. చెప్పండి సీమ, నువ్వెందుకు ఇక్కడికొచ్చావు అన్నాడు. సాక్షి సూటిగా సమాధానం చెప్పలేదు. అతని గొంతులో తీవ్ర ఆవేదన కనిపించింది. సార్, జైలు నాలుగు గోడల మధ్య మీరు ఎప్పుడైనా సత్యాన్ని చూశారా? బయట నుంచి చూస్తే ఈ గోడలు ఇటుక రాయిలా కనిపించినా లోపలి గోడలు మనిషిని మింగేస్తాయి. గదిలో గాఢమైన నిశ్శబ్దం ఆవరించింది. డిఎస్పి త్రిపాఠి ఆమె కళ్లలోకి చూస్తున్నాడు. ఈ మహిళలో ఇంతవరకు బహిర్గతం కాని ఒక పెద్ద కథ ఉందని వారికి తెలుసు. డిఎస్పి అమితేష్ త్రిపాఠి కొన్ని క్షణాలు మౌనంగా ఆమె కళ్లలోకి చూశాడు. ఆ మహిళలో ఏదో తేడా ఉంది. భయం లేదు, నిస్సహాయత లేదు అనిపించింది. ఆ రోజు ఆమెకు ఒక టాస్క్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లోని పాత స్టోర్ రూమ్ను శుభ్రం చేయడానికి ఆమెను ఒంటరిగా అక్కడికి పంపారు. స్టోర్ రూమ్ లోపల చీకటిగా దుర్వాసనగా ఉంది. గోడలపై సాలెపురుగుల వలలు వేలాడుతూ ఉన్నాయి. పాత కాగితాలు, ఫైళ్లు, రిజిస్టర్లు నేలపై చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఒక మూలన సీసీటీవీ ఫుటేజ్తో కూడిన ఒక చిన్న యంత్రం ఉంది. ఆమె రిజిస్టర్లను చూడడం స్టార్ట్ చేసింది. అప్పుడు షాకింగ్ పేర్లు ఒక్కొక్కటిగా బయటకు రావడం మొదలయ్యాయి. తప్పుడు కేసులు పెట్టిన మహిళల పేర్లు, కొందరు దొంగతనానికి పాల్పడిన నిందితులు, అనుమానాస్పద కార్యకలాపాలకు పాల్పడిన కొందరి పేర్లను చూసింది. ఎలాంటి ఛార్జ్షీట్ లేకుండా నెలల తరబడి జైల్లో ఉంచిన ఫైల్ను చూసింది. రీనా యాదవ్ పంతొమ్మిదేళ్లు, అనుమానాస్పద కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ పదిహేడు రోజుల పాటు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. కేసు నమోదు చేయలేదు. ఆ ఫైల్లో ఆమె ఫోటో కూడా ఉంది. ఆ ఫోటోను చూసిన సాక్షి గుండె బరువెక్కింది. కళ్లలో భయం, ముఖంలో అమాయకత్వం, పిడికిలి బిగుసుకుపోయింది. ఆ రూమ్ని శుభ్రం చేసిన తర్వాత రాత్రి మరో ఇద్దరు మహిళలతో కలిసి భోజనం చేయడానికి వెళ్ళింది. పోలీసులు మొబైల్స్తో బిజీగా ఉన్నారు. ఒక మహిళ నిశ్శబ్ద స్వరంతో ఆమె వద్దకు వచ్చి, నిజం చెప్పండి, మిమ్మల్ని చూస్తుంటే ఎవరో పెద్ద అధికారిలా ఉన్నారు అంది. ఆ మాటకు సాక్షి నవ్వింది, కానీ ఏమీ మాట్లాడలేదు. మీరు నిజంగా ఏదైనా చేయగలిగితే మాకు న్యాయం జరిగేలా చూడండి. ఇక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయి. రాత్రిపూట ఎవరిని ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు. అయినా కానీ భయంతో ఎవరు ఏమీ మాట్లాడరు అంది. సాక్షి మొదటిసారి ఆమె చెయ్యి పట్టుకుని, నేను మీకు న్యాయం చేస్తాను అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం పోలీస్ స్టేషన్ గేటు తెరుచుకుంది. ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లు కొందరు ఖైదీలను కోర్టుకు తీసుకెళ్లారు.
అప్పుడు సాక్షి నెమ్మదిగా సవితా శుక్లా రుక్మిణి దగ్గరకు వెళ్ళి మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఆమె గురించి ఎన్నో వివరాలు తెలుసుకుంది. దాంతో ఏళ్ల తరబడి అణగదొక్కిన నమ్మకం మళ్లీ తల ఎత్తడంతో తొలిసారి సవిత కళ్ళు ఆశతో మెరిశాయి. కొద్ది గంటల్లోనే ఏడుగురు మహిళలు ఓ మూల గుమిగూడారు. ఆ ఏడుగురు స్త్రీల కథలను శ్రద్ధగా విన్నది సీమ అలియాస్ స్వాతి. వాళ్లను అనవసర కేసుల్లో ఇరికించి జైల్లో బంధించారన్న విషయం తెలుసుకుంది. కాసేపు ఆలోచించిన తర్వాత తన ప్లాన్ను ఆ మహిళలందరికీ చెప్పింది. అందరం కలిసి ఈ పోలీస్ స్టేషన్లో నిరాహార దీక్ష చెయ్యాలి. డీఎస్పీ కానీ జిల్లా మేజిస్ట్రేట్ కానీ స్వయంగా వచ్చే వరకు ఈ పోరాటం ఆగకూడదు అని చెప్పింది. కొందరి ముఖాల్లో భయం కనిపించింది. రాత్రి ఎవరైనా మమ్మల్ని ఎత్తుకుపోతే, మమ్మల్ని సైలెంట్గా చంపేస్తే అడిగాడు. ఈ కుళ్ళిపోయిన వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన మీ శవాలు సాక్ష్యమిస్తాయి. ఒకవేళ గలం విప్పితే దేశం మొత్తం వింటుంది అని అందరికీ ధైర్యం చెప్పింది. ఆమె మాటలు వారికి కొత్త ధైర్యాన్నిచ్చాయి. ఆమె మౌనం ఇప్పుడు తుఫానుగా మారడం ప్రారంభించింది. మరుసటి రోజు ఉదయం మహిళా వార్డులో టిఫిన్ పెట్టేటప్పుడు ఎవరూ చేతులెత్తలేదు. పదిహేడు మంది మహిళలు నేలపై కూర్చున్నారు. అందరూ నోటికి నల్ల బ్యాండ్లు ధరించారు. దీంతో ఒక కానిస్టేబుల్ వాళ్లని చూసి అవాక్కయ్యాడు. ఏంటి పనులు అని అరిచాడు. సవితా శుక్లా రుక్మిణి అయింది, ఇక మనం తినం, మాట్లాడం, మాకు న్యాయం జరిగే వరకు దీంతో పోలీస్ స్టేషన్లో నిరాహార దీక్ష చేస్తాం అనేసరికి అక్కడ కలకలం రేగింది. ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ, కానిస్టేబుల్ యాదవ్ ఉలిక్కిపడ్డారు. ఇది ఎవరి కుట్ర? ఎవరు వీళ్లను దీక్ష చేసేలా మోటివేట్ చేశారు అని అరిచాడు. ఎవరూ మాట్లాడలేదు. విషయం తెలుసుకున్న డీఎస్పీ అమితేష్ త్రిపాఠి వెంటనే మహిళా వార్డుకు చేరుకున్నారు. దీనికి కారణం ఎవరు అని అడిగారు. సవిత మౌనంగా ఉండిపోయింది. వీళ్లను ఎవరూ రెచ్చగొట్టలేదు అంది సాక్షి ప్రశాంతంగా. ఇది వాళ్ల హక్కు అంది. దాంతో డీఎస్పీ అవాక్కయ్యారు. ఇంతకు నువ్వెవరు అంది మళ్లీ సాక్షిని అడిగాడు. ఈసారి కూడా సాక్షి మాట్లాడలేదు. అప్పుడు మిగతా మహిళలంతా కూడా ధైర్యం చేసి వాళ్ల ముందే, మాకు న్యాయం కావాలి, మమ్మల్ని మనుషులుగా భావించండి, దోషులుగా కాదు అన్నారు. ఇప్పుడు సాక్షి ఏకైక లక్ష్యం స్టేషన్లో జరుగుతున్న తప్పులకు సంబంధించిన ఆధారాలు సేకరించడం. ఇంతలో ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ ఆమెను అవమానించాలని అనుకున్నాడు. కానీ అతని పథకం పారలేదు. ఆ రోజు మధ్యాహ్నం పోలీస్ స్టేషన్కు కొత్త కేసొచ్చింది. ఆ టైంలో ఒక్కసారిగా కలకలం రేగింది. ఓ కొత్త మహిళను పట్టుకున్నారు. అనుమానాస్పద కార్యకలాపాలకు పాల్పడుతున్న బాలిక అన్నారు. కానీ ఆమె ఏడుస్తూ, భిక్షాటన చేస్తున్నాను, నేను నిర్దోషిని, నేనేమీ చెయ్యలేదు, దయచేసి నన్ను వదిలేయండి అంటూ ఏడుస్తోంది. ఆమె మాట ఎవరూ వినలేదు. సీమ ఆమెను చూసి మెల్లగా ఆమె దగ్గరకు వచ్చి నీ పేరేంటి అని అడిగాడు.
ఆ అమ్మాయి ఏడ్చి, నా పేరు శాలిని, నేను కాలేజీలో చదువుతున్నాను. మా అమ్మకు అనారోగ్యంగా ఉంది. మందు తేవడానికి మార్కెట్కు వెళ్ళిన నన్ను పోలీసులు పట్టుకున్నారు అని చెప్పింది. వణుకుతున్న ఆమె భుజం మీద చెయ్యి వేసి, కంగారు పడకు, ఏదో ఒకటి చేస్తాను అంది సాక్షి. ఆ రాత్రి కానిస్టేబుల్స్ అంతా తమ గదుల్లో ఉండగా సాక్షి నిశ్శబ్దంగా శాలిని దగ్గరకు వచ్చి, నిజం చెప్పు, ఏం జరిగింది అని శాలినిని అడిగింది. అప్పుడు ఆమె చాలా తక్కువ స్వరంతో, మేడం, ఇదంతా పోలీసులు మీడియేటర్ల మధ్య జరిగిన ఆట. అమ్మాయిలను ఎత్తుకుపోతుంటారు, కుటుంబ సభ్యులు డబ్బులిస్తారు. వాళ్ళు ఒప్పుకోకపోతే వారిని వేశ్యలుగా చేసి బలవంతంగా వ్యాపారంలోకి నెట్టేస్తారు అని చెప్పింది. సాక్షి కళ్లలో కోపం. ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగింది. ఎందుకంటే నా స్నేహితురాల్ని అలా ఇక్కడికి తీసుకొచ్చారు, ఆమె ఇప్పుడిక్కడ లేదు. ఇది విన్న సాక్షికి ఈ గేమ్లో పోలీసులే కాదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారన్న విషయం తెలిసింది. మరుసటి రోజు డీఎస్పీ అమితేష్ త్రిపాఠి తనిఖీకి వచ్చినప్పుడు సాక్షి కొన్ని ఫైళ్లను ఆయన ముందుంచింది. అవన్నీ మోసపూరిత కేసులు అని చెప్పింది. డీఎస్పీ ఆ ఫైళ్లను సీరియస్గా చూశారు. ఇవన్నీ నీకెలా వచ్చాయి అని కఠినంగా అడిగాడు. నిజం చెప్పడానికి ధైర్యం కావాలి, పదవి కాదు సార్ అని సాక్షి గట్టిగా చెప్పింది. డీఎస్పీ ఆమె కళ్లలోకి చూస్తున్నాడు. ఇప్పుడు వారికి నమ్మకం కుదిరింది. ఈ మహిళ సాధారణ ఖైదీ కాదు అనుకున్నాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మకు ఈ విషయం తెలిసి అతనికి కోపం వచ్చింది. ఇప్పుడు సాక్షిని మరో చీకటి గదిలో పెట్టారు. ఆకలికి శరీరం బాధపడుతున్నా ధైర్యం ఆమెలో ఇంకా పెరిగింది. బందీలుగా ఉన్న స్త్రీలు నెమ్మదిగా ఆమె దగ్గరకు వచ్చి గుసగుసలాడడం ప్రారంభించారు. ఆమె వారికి ఒక ఆశాకిరణంగా మారింది. ఈ నిజాలను కెమెరా ముందుకు తీసుకురావడమే నెక్స్ట్ టార్గెట్ అని సాక్షి నిర్ణయించుకుంది. కానీ దీనికోసం ఆమెకు ఒక నమ్మకస్తుడైన వ్యక్తి అవసరమనుకుంది. Sub inspector Neha Chaudhary. Neha ఒకప్పుడు ఏఎస్ఎస్పీ కార్యాలయంలో ఆమెతో కలిసి పనిచేసిన ఆమె. ఇప్పుడు ఆ మహిళ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తోంది. కానీ ప్రశ్న ఏంటంటే, నేహ ఆమెను గుర్తుపడుతుందా, సహాయం చేస్తుందా అన్నదే ప్రశ్న. ఆ రాత్రి సాక్షి ఒక లేఖ రాసింది. అందులో తమ స్నేహం గురించి చెప్తూ పాత కేసులకు సంబంధించిన డీటెయిల్స్ రాసి ఆ లేఖను పారిశుద్ధ్య కార్మికుడు హరిరామ్ దాస్ ద్వారా ఆమెకు పంపించారు. ఇప్పటికీ సీమ పేరుతో జైల్లో ఉన్న సాక్షి రాజ్పుత్ సమాధానం కోసం ఎదురు చూస్తోంది. అయితే దానికి పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ మరో లేఖ వచ్చింది. అలాగే మరుసటి రోజు పోలీస్ స్టేషన్లో కలకలం రేగింది. డీఎస్పీ అమితేష్ త్రిపాఠి మరోసారి తనిఖీకి వచ్చాడు. కానీ ఈసారి ఆయనకు మరో ముఖం కనిపించింది. సబ్ ఇన్స్పెక్టర్ నేహా చౌదరి కూడా ఆయనతో వచ్చింది. ఒకప్పుడు ఎన్నో కేసులను పరిష్కరించింది. అనుమానం వచ్చిన ఆమె ఒక సెల్లో ఉన్న సాక్షి వైపు చూసింది. నీ పేరేంటి అని అడిగింది. సీమ నెమ్మదిగా తల పైకెత్తి ఆమె కళ్లలోకి చూసింది. నేహ గత కొన్నేళ్లు ఆమెతో కలిసి గడిపిన క్షణం గుర్తొచ్చింది. నేహ అవాక్కయింది. అప్పుడు చిన్న గొంతుతో మేడం అంది. సాక్షి నెమ్మదిగా తల అడ్డంగా సీమ నా పేరు అని సమాధానమిచ్చింది. నేహ ముందుకు కదిలింది. మేడం, ఇదంతా ఎందుకు చేశావు? ఇంత అవమానం జరిగినా ఎందుకు మౌనంగా ఉన్నావు అని అడిగింది.
ఈ బాధ నాలోనే కాకుండా వారిలో మార్పు తీసుకురావాలని చా సాక్షి చాలా ప్రశాంతమైన స్వరంతో చెప్పింది. నేను మౌనంగా ఉండి ఉంటే నేను కూడా ఈ కుళ్ళిపోయిన వ్యవస్థలో భాగమయ్యేదాన్ని అంది సాక్షి. నేహ కళ్లలో నీళ్లు తిరిగాయి. సాక్షి చెప్పినట్టుగానే నేహ అదే రోజు రాత్రి నుంచి రహస్య దర్యాప్తు ప్రారంభించింది. ఆమె ఇప్పుడు పోలీస్ స్టేషన్ మొత్తాన్ని లోతుగా పరిశీలిస్తోంది. పాత రికార్డులను పరిశీలిస్తే సీసీటీవీ ఫుటేజీల నుంచి రికార్డింగ్ కలెక్ట్ చేసింది. మహిళల నుంచి స్టేట్మెంట్స్ని రికార్డ్ చేసింది. ఇందులో సబ్ ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మ, అతని బ్రోకర్, కొందరు సీనియర్ అధికారులు పాల్గొన్నారు అన్న విషయాలను తెలుసుకున్నారు సాక్షి, నేహ. నేహ ఓ ప్లాన్ వేసింది. పోలీస్ స్టేషన్లో రహస్య ప్రాంతంలో కెమెరాలు ఏర్పాటు చేయాలని, ప్రతి కదలికకు సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ను సిద్ధం చేయాలని అనుకుంది. ఇంతలో ఓ రోజు రాత్రి రాకేష్ మరోసారి తన క్రూరత్వాన్ని చూపించాడు. శాలినిని బలవంతంగా బయటకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నించాడు. సాక్షి వెంటనే ధైర్యం చేసి అతన్ని ఆపడానికి ప్రయత్నించింది. కోపంతో రాకేష్ ఆమెను తోసేసి, మాట్లాడడానికి నువ్వెవరివి అన్నాడు. కానీ ఈసారి మాత్రం శాలిని వెనక్కి తగ్గలేదు. ఆమె తన సర్వశక్తులు ఒడ్డి రాకేష్ చెయ్యి పట్టుకుని గట్టిగా, నేను నీతో ఎందుకు రావాలి అని అరిచింది. శాలిని గొంతు మిగతా సెల్స్కి కూడా వినిపించింది. ఒక్కొక్కరుగా మహిళలంతా లేచి నిలబడ్డారు. ఇప్పుడిది ఒక మహిళకే కాదు, మొత్తం లాకప్లో ఉన్న మహిళలకు సంబంధించి తిరుగుబాటుగా మారింది. ఖైదీలు మౌనంగా ఉండడం, వారితో పాటు ఐపీఎస్ అధికారి ఉండడంతో పోలీసులు భయభ్రాంతులకు గురయ్యారు. ఆ రాత్రి నేహ అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకుంది. అన్ని కెమెరాల రికార్డింగ్ను నేరుగా సీనియర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుకు పంపగా ఉదయానికల్లా మొత్తం వ్యవహారం మీడియాలో పతాక శీర్షికలో కవర్ అయింది. నేహ చిరునవ్వు నవ్వి సాక్షికి యూనిఫామ్ అందించింది. సాక్షి మళ్లీ యూనిఫామ్ వేసుకోవడంతో పోలీస్ స్టేషన్ మొత్తం నివ్వెరపోయింది. ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మకు చెమటలు పట్టాయి. అతని అహంకారం అణిగిపోయింది. ఇన్స్పెక్టర్ రాకేష్ వర్మను అరెస్టు చేస్తేనే సరిపోదని సాక్షికి తెలుసు. సాక్షి రాజ్పుత్, నేహా చౌదరి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇకపై బాధిత ప్రతి మహిళ గొంతుకగా ఉంటాం అని ఆ టీం చెప్పింది. మొదట ఈ వ్యవస్థ క్రూరత్వానికి బలైపోయిన మహిళల కోసం వెతకడం మొదలుపెట్టారు. చాలామంది మహిళలు మొదట్లో భయంతో మౌనంగా ఉండిపోయారు. కానీ ఇప్పుడు అందరూ బయటకు రావడం మొదలుపెట్టారు. ఇప్పుడు న్యాయం జరుగుతుందన్న ఆశతో ఒక్కొక్కరుగా సాక్ష్యం చెప్పేందుకు సిద్ధమయ్యారు. వారి వాంగ్మూలాలను నమోదు చేయడం ప్రారంభించారు. సాక్షి, నేహ విచారణ కొనసాగింది. శివ్నగర్ పోలీస్ స్టేషన్లోనే కాకుండా జిల్లాలోని మరో నాలుగు పోలీస్ స్టేషన్లలో కూడా ఇదే దందా జోరుగా సాగుతోంది.
మహిళలను తప్పుడు కేసుల్లో ఇరికించి భారీ మొత్తాలు వసూలు చేయడం లేదా శారీరక మానసిక వేధింపులకు బలవంతం చేయడం జరుగుతోంది అని తెలుసుకున్నారు. వీళ్లకు మీడియా కూడా అండగా నిలిచింది. సాక్షి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. అందులో ఒక సాధారణ మహిళగా తాను జైల్లో చూసిన విషయాలను మొత్తం అందులో చెప్పింది. దర్యాప్తు ముమ్మరం కావడంతో పెద్ద పెద్ద పేర్లు బయటకు రావడం మొదలయ్యాయి. పలువురు సీనియర్ అధికారులను సస్పెండ్ చేశారు. ఒకరికి బలవంతపు పదవీ విరమణ ఇచ్చారు. కానీ ఒక మాజీ ఏఎస్పీ స్థాయి అధికారి స్వయంగా వెలుగులోకి రావడంతో అతిపెద్ద షాక్ తగిలింది. ఈ మొత్తం రాకెట్కు అతనే కస్టోడియన్గా వ్యవహరించాడు. సాక్షి అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు సేకరించినప్పటికీ అతన్ని అరెస్టు చేయడం అంత సులభం కాదు అనేది అర్థమైంది. ఆ అధికారి తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఒత్తిడి తీసుకురావడానికి, బెదిరించడానికి ప్రయత్నించాడు. కానీ ఈసారి సాక్షి తలవంచలేదు. వారాల తరబడి సాగిన పోరాటం ఎట్టకేలకు ఆ అధికారిని అరెస్టు చేశారు. ఈ అరెస్టు రాష్ట్రాన్ని కుదిపేసింది. ఇప్పుడు చట్టానికి ఎవరూ అతీతులు కారు అనే నిజం తెలిసింది. ఆమె జైల్లో ఉన్న రోజులు ఆమె చుట్టూ ఉన్న అమాయక బాలికలు వేదన అనుభవించారు. వారిపై కేసులు లేవు, విచారణలు లేవు. ఎందుకంటే వారు పేదవారు, ఒంటరివారు. ఇప్పుడు మహిళా కరెక్షనల్ హోముల స్థితిగతులపై కూడా సాక్షి ఆరా తీయడం ప్రారంభించింది. ఇక్కడి చాలా నిజాలు బయటకు రావడం మొదలయ్యాయి. మైనర్ బాలికలను బలవంతంగా మగవాళ్ల వద్ద ఉంచుతున్నారు. మానసిక రోగులకు చికిత్స అందించడం లేదు. ప్రతి జిల్లాలో ఒక సామూహిక మహిళా ఫిర్యాదు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, తద్వారా మహిళలు తమ ఫిర్యాదులు, కేసులను స్వేచ్ఛగా నమోదు చేసుకోవచ్చని ప్రతిపాదించింది. నేరుగా డీజీపీ కార్యాలయానికి అనుసంధానించేలా ఉండాలన్న ఈ ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలపడంతో సఖీ ప్రహారీ యోజన ఆవిర్భవించింది. ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో శిక్షణ పొందిన మహిళా అధికారి, సామాజిక కార్యకర్తను తప్పనిసరిగా ఉండేలా చేశారు. సాక్షి రాజ్పుత్ కేవలం ఐపీఎస్ అధికారి మాత్రమే కాదు, ఎన్నో విషయాల్లో ముందడుగు వేసిన ధీశాలి. మహిళ తనకు న్యాయం కోసం గళమెత్తితే మొత్తం సమాజం విని తీరాల్సిందే అని నిరూపించింది, చూపించింది. సఖీ సెంటినల్ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశారు. ప్రతి పోలీస్ స్టేషన్లో శిక్షణ పొందిన మహిళా అధికారులను నియమించడం తప్పనిసరి చేశారు. ప్రతి ఫిర్యాదును డీజీపీ కార్యాలయం నుంచి నేరుగా పర్యవేక్షిస్తున్నారు. మహిళల్లో భద్రతపై కొత్త విశ్వాసం ఏర్పడింది. ఆ రోజు ప్రత్యేకమైన రోజు. పునరావాస కేంద్రంగా మారిన మహిళా సంస్కరణ గృహాన్ని ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి స్వయంగా వస్తున్నారు. ఒకప్పుడు మహిళల అరుపులు ప్రతిధ్వనించిన చోట ఆ పోలీస్ స్టేషన్ సెల్లో ఇప్పుడు వారి నైపుణ్యాలను ప్రదర్శిస్తున్నారు. కుట్టు, అల్లిక, ఎంబ్రాయిడరీ, హస్తకళలు ఇలా ప్రతి మహిళ కొత్తగా జీవితాలను ప్రారంభించారు. సాక్షి ముఖ్య అతిథిగా వేదికపైకొచ్చింది. మైక్ను పట్టుకోగానే ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగింది. సాక్షి మాటలు అందరూ ఆసక్తిగా విన్నారు. ఏళ్ల తరబడి మౌనంగా ఉండి అన్యాయానికి గురైన ప్రతి మహిళకు దక్కిన విజయమిది. తన కూతురికి న్యాయం చేయాలనే కలను చూపించిన ప్రతి తల్లి సాధించిన విజయమిది. ఇది ప్రతి బిడ్డ విజయం. ఇప్పుడు ఎవరూ భయం లేకుండా తమ హక్కులను డిమాండ్ చేసే స్థాయికి ఎదిగారు అంటూ మాట్లాడింది.
కార్యక్రమం ముగిశాక హఠాత్తుగా ఓ చిన్నారి సాక్షి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమె చేతిలో ఒక పాత ఫోటో ఉంది. అందులో సాక్షి జైలు లోపల నిలబడి ఉంది. తెలుసా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. మా అమ్మను మీ గదికి పిలిపించి ఆహారం ఇచ్చావు. ఈరోజు మా అమ్మ కుట్టుపని నేర్పుతుంది అని చెప్పింది. సాక్షి కళ్లలో నీళ్లు తిరిగాయి. అదే రోజు సాయంత్రం రాష్ట్రపతి భవన్ నుంచి ఒక ప్రకటన వచ్చింది. శౌర్యం, సామాజిక సేవలో సాక్షి రాజ్పుత్కు అత్యున్నత పోలీసు పతకం దక్కనుంది అన్నదే ఆ ప్రకటన. అయితే ఈ పతకం సాక్షికి గౌరవం కాదు, ఆమెకు లభించిన గొప్ప గౌరవం. కొన్ని రోజుల తర్వాత సాక్షి గురించిన ఓ డాక్యుమెంటరీ దేశవ్యాప్తంగా ప్రసారమైంది. ఈ డాక్యుమెంటరీ యువత హృదయాల్లో నిలిచిపోయింది. అమ్మాయిల్లో కొత్త ఉత్సాహం నింపింది. చాలామంది పోలీస్ సర్వీసులో చేరాలని ప్రతిజ్ఞ చేశారు. ఇప్పుడు సాక్షి ప్రతివారం ఒక గ్రామానికి, పాఠశాలకు, కొంతమంది ఇళ్లకు వెళ్లేది. తాను అనుభవించిన బాధను మరే అమ్మాయి భరించకూడదని ప్రయత్నించేది. ఇలా ఆమె అక్కడి ప్రజల్లో, ముఖ్యంగా మహిళల్లో ఎంతో మార్పును తెచ్చింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.